హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు ఒక స్పెషల్ వీడియో చూపించబోతున్నాను అనమాట. నా ఛానల్లో ఇప్పటివరకు అట్లాంటి వీడియో అనేది రిలీజ్ చేయలేదు నేను. సో ఏంది ఆ వీడియో అనేది చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. సో అది ఎవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, అది ఏం వీడియో, ఏంటిది అనేసి నేను ఇప్పుడు చూపించబోతున్నాను అనమాట. సో నేనైతే రెడీ అయిపోయి ఉన్నాను. అట్లాగే ఇప్పుడు అది చూసేసుకొని మిషన్ కూడా వెళ్ళేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ ఇది చేయాలి. సో నేను ఫుల్ చూపిద్దాం అనుకున్నాను కానీ చూపించలేకపోయాను. కొంచెం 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 అయితే చూపించగలుగుతానండి. సో ఇంట్లో అయితే ప్రతి ఒక్కటి కవర్ చేసేదాన్ని, బయట కాబట్టి అది కవర్ చేయలేకపోయాను అనమాట. సో ఇది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే మనం ఆ వీడియోలోకి వెళ్దాం. బాయ్.
వీడియో.
అయితే నా ఛానల్లో అయితే ఇది ఫస్ట్ వీడియో అండి. వీడియో ఏంటంటే samakkasarakkapoojavlog అనమాట. సో నా ఛానల్లో ఫస్ట్ వ్లాగ్ అండి ఇది. సో ఇప్పుడు అమ్మవారి జాతర నడుస్తుంది కదా, సో జాతర టైంలోనే పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. సో ఈ జాతర వచ్చి ఇక్కడ వరంగల్ సైడు, కరీంనగర్, ఆదిలాబాద్ ఇటు ఎక్కువ నడుస్తుంది. అంటే ఇక్కడ వాళ్ళకి ఎక్కువ తెలుసు. ఇటు మా సైడ్ మహబూబ్ నగర్, మా డిస్టిక్ సైడ్ తక్కువ తెలుసు అనమాట. సమ్మక్క సారక్క జాతర అనేది తెలుసు కానీ అంత పెద్దగా తెలియదు. సో ఇక్కడ వరంగల్ వాళ్ళైతే చాలా చాలా బాగా పూజిస్తారనమాట. వాళ్ళైతే ఖచ్చితంగా సమ్మక్క పూజనైతే చేసుకుంటారు. ఈ జాతర వచ్చి టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కదా, ఫిబ్రవరిలోనే వస్తుంది అది కూడా. సో ఈసారి నైన్టీన్ నుంచి ట్వంటీ వన్ వరకు ఏమో ఉండిందండి జాతర అనేది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు నడుస్తుంది జాతర. సో ఇది సమ్మక్క జా పూజ అనేది మా ఎదురుగా జ్యోతక్క వాళ్ళు ఉంటారు కదా, అక్క వాళ్ళు చేసుకుంటారు. ఎవ్రీ ఎవ్రీ జాతర టైంలో ఖచ్చితంగా మొక్కులు అనేది చెల్లించుకుంటారు. సో అమ్మవారికి మెయిన్ వచ్చి బంగారం అండి. బంగారం అంటే బెల్లం, బెల్లాన్ని బంగారం అని అంటారనమాట. సో మొక్కులు అంటే మొక్కుకుంటారు కదా, ఎత్తు బంగారాలు వాళ్ళ మొక్కును బట్టి చెల్లించుకుంటూ ఉంటారనమాట. సో అక్క వాళ్ళు వచ్చి అక్క ఎత్తు బంగారము ప్లస్ అక్క వాళ్ళ పెద్ద పాప టిన్ని ఎత్తు బంగారాన్ని ఈ మొక్కుగా చెల్లిస్తుంది ఈరోజు. సో వాళ్ళిద్దరివి కలిపి ఇట్లా చూడండి, అమ్మవారిని ఫోటో పెట్టి పీట మీద పీటను మంచిగా అలంకరించి ఫోటో పెట్టేసి అమ్మవారిని మంచిగా చక్కగా అలంకరిస్తుంది అనమాట. అక్క అయితే చాలా బాగా చేస్తుంది పూజలు అనేది. సో మంచిగా పీట మీద అమ్మవారిని కూర్చోబెట్టి రెండు సైడ్ల రెండు ఎత్తు బంగారాలను అయితే పెట్టిందండి అక్క. సో పొద్దున్నే చేసిందనమాట. పొద్దున్నే లేచి ఆల్రెడీ మొత్తం చేసింది. సో నేనేందంటే అమ్మ కొంచెం నీకు ఎవ్రీ ఇయర్ అక్క దగ్గర దండం పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు హుండీకి అట్లాగే ఒక కేజీ బంగారం అని అమ్మవారికి ఇస్తా అనమాట. సో అదే నేను తీసుకొచ్చి ఇచ్చాను. అయితే ఇద్దరు అమ్మవార్లు కాబట్టి ఇదే కేజీని రెండు ముక్కలు చేసి అక్కడ అక్కడ పెడతారనమాట. చూడండి ఇక్కడ బంగ బంగారమే అంటారండి, బెల్లం కంటే బంగారం అనడమే ఇది ఈ వీడియో మొత్తంలో. సో బంగారాన్ని మంచిగా బొట్లు ఎట్లా పెట్టింది చూడండి, మంచిగా రెండు పసుపు అట్లాగే కుంకుమతో అడ్డం బొట్లు పెట్టిందనమాట.
ఇంకా అవన్నీ పెట్టేసి కొబ్బరికాయలు కొట్టేసి అమ్మవారి దగ్గర దీపము, బంగారం అదంతా పెట్టేసి పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి హారతి అయితే చూపించేస్తుంది. సో నేను ఎప్పుడు చేయలేదు, నేను అక్క దగ్గరే చూస్తాను, అక్క దగ్గరికి వెళ్ళే దండం పెట్టుకుంటా అనమాట. సో ఎందుకంటే మా సైడ్ లేదండి, మా సైడ్ ఎవరు చేసుకోరు కాబట్టి నాకు తెలియదు. సో అక్క అయితే ఎవ్రీ ఇయర్ చేసుకుంటుంది కాబట్టి నేను అక్క దగ్గరే వెళ్ళి దండం పెట్టుకొని అక్క దగ్గరే అన్నీ చూసుకుంటూ ఉంటానన్నమాట. సో ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో సమ్మక్క సారక్క పూజ అనేది జరుగుతుందండి. సో ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయినాక హారతి అయితే ఇచ్చేసింది అమ్మవారికి. ఇప్పుడు ఈ ఆటతో కూడా చేసుకుంటుంది అనమాట, ఈ ఆటతోనే పూజ అయితే జరుగుతుంది ఈరోజు. సో ఇదనమాట సమ్మక్క సారక్క పూజ అయితే ఈ విధంగా చేసుకుంటూ ఉంటారనమాట అక్క వాళ్ళు ఎవ్రీ ఇయర్. ఇప్పుడు అయితే ఫుల్ రష్ కదండి, ఫుల్ నడుస్తుంది జాతర కూడా. సో చాలా జనాలు ఉంటారు అక్కడ మొత్తం. మనము డబ్బులు వాటికంటే ఇవే ఎక్కువ సమర్పిస్తారనమాట, బంగారమే. సో మనం ఎప్పుడు వెళ్ళలేదు కానీ ఆ టీవీలో న్యూస్లో అట్లా చూడడము, అక్క వాళ్ళు వెళ్తే అది అక్క వాళ్ళు చూడడం అనేది జరుగుతుంది. సో ఇది ఎట్లా అంటే ఈరోజు బుధవారం పెట్టారు కదా, బుధవారం చేసుకున్నారు కదండి. ఇంకా జాతరకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ బుధవారం అంటే తిరుగువారం అనేది చేసుకోవాలన్నమాట. వన్ వీక్ వరకు ఇట్లనే ఉంచుతారు, ఇంకా తీయరు, కదిలించరు అనమాట. వన్ వీక్ తర్వాత జాతరకి వెళ్ళి వస్తారు కదండి, ఆ తర్వాతనే ఇవన్నీ కదిలించి అప్పుడు ఈ బెల్లాన్ని ఈ నైవేద్యాన్ని అందరికీ పంచుతారనమాట. సో ఈరోజు పూజ అయిపోయిన తర్వాత అన్నయ్య ఒక్కరే వెళ్తారు, అక్క వాళ్ళు ఎప్పుడు వెళ్ళలేదు, అన్నయ్య వాళ్ళే వెళ్ళి ఆ బంగారాన్ని అక్కడ అప్పచెప్పి వస్తారనమాట. సో ఈరోజు బుధవారం టు బుధవారం అండి, ఖచ్చితంగా తిరుగువారం అనేది చెయ్యాలంట తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే. సో ఇంకా ఇక్కడ మొక్కు అదే మేకతో మొక్కు ఉండింది కదా, ఇంకా మేకనైతే తీసుకొచ్చారు పూజ మొత్తం అయిపోయిన తర్వాత. సో మేకను కూడా మంచిగా స్నానం చేపిస్తారనమాట, ఖచ్చితంగా స్నానం అనేది చేపిస్తారు, బాల్కనీలో తీసుకెళ్ళి స్నానం చేయించుకొచ్చారు. అట్లాగే ఇప్పుడు బెల్లానికి ఆ బంగారానికి ఏ విధంగా అయితే బొట్లు పెట్టారో సో మేక కూడా సేమ్ అదే విధంగా తలకి కాళ్ళకి నాలుగు కాళ్ళకి మొత్తం బొట్లు పెట్టేసి ఈ ధూప్ స్టిక్ ఉంటుంది కదండి, అది కూడా చూపిస్తున్నారనమాట. సో అమ్మ సేమ్ అమ్మవారికి చూపించినట్టే, ఎందుకంటే అమ్మవారిదే కాబట్టి ఇదంతా ప్రాసెస్ ఈ మేక దగ్గర కూడా చేస్తున్నారనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా జర్తిస్తే అయిపోయినట్టే అండి పూజ. సో ఇంకా పూజలు మొత్తం చేసేసి ఇంకా కాసేపు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం టైం తీసుకుంది, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు. అంటే అంత వెంటనే కూడా తీసుకో కదండి, జడితీయయి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. కానీ ఫైనల్గా మొత్తాన్ని కూడా తీసుకుంది. ఇది వచ్చి వాటర్ తాగిస్తారు, అట్లాగే కళ్ళు శాఖ ఉంది కదా అది కూడా తాగిస్తారనమాట. అది మెయిన్ అంట అమ్మవార్లకి కళ్ళు శాఖ అనేది. సో అది కూడా తాగిచ్చారు. ఇంకా కాసేపు అట్లనే ఉంచేశారనమాట, వదిలిపెట్టేశారు. ఎందుకంటే మనం పట్టుకోవద్దు, అట్లనే వదిలిపెట్టి అవి తీసుకుంటే మంచిది. సో అదే ఇక్కడ కాసేపు వెయిట్ చేస్తున్నాము, ఇంకా దండం పెట్టుకుంటా ఉన్నామన్నమాట ఎప్పుడు ఇస్తుంది అనేసి. కానీ ఇచ్చేసిందండి, కొంచెం టైం తీసుకున్న పర్లేదు, ఇస్తుంది, ఇస్తారు ఖచ్చితంగా, ఇచ్చింది.
ఇంకా సో నేనైతే ఇదంతా పూజలు అదంతా చూసుకొని పొద్దున్నే రెడీ అయిపోయి ఇక్కడ ఇక్కడ దండం పెట్టుకున్నాను. ఉండికి one rupee hundred one nought one rupee అట్లాగే ఒక కేజీ బెల్లం అయితే ఇస్తా అనమాట. అంటే ఇచ్చాను ఈసారి, పోయిన ఇయర్ మొక్కుకున్నాను కాబట్టి ఈసారి ఇచ్చానండి. సో ఇది అనమాట ఈరోజు ఇట్లా ఆ సమ్మక్క సారక్క పూజ అయితే ఇట్లా జరిగింది. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం నేను రిలీజ్ చేయడం.
సునీత ఎక్క కుట్టుకుంటుంది అప్పుడు
బాగా
బాగా కుట్టుకున్నారు. అప్పుడు మిషన్ లేకుండా ఉంటాను.
అంటే మీరు పోయి నేర్చుకోలే కదా జమ్ము, వీళ్ళు నేర్చుకుంటారు కదా.
లేదప్పుడు నేను పోలేదు, నేను పోలేదు అసలు.
ఆగరా
ఆ, అట్లా
వచ్చింది అందరూ వనజ, నిర్మల
త్రీ అవుతుంది.
ప్రసన్న అయితే సూపర్. ఇక
ఎవరే గెలిచలేదు ఆ అమ్మాయి, ఆమె నేర్చుకుంది.
వచ్చింది
ప్రసన్నక్క బాగా కుడుతుంది.
అందులో నుంచి పోయిందే టైలర్ అంకుల్ దగ్గర దానికోసం నేర్చుకున్నావు కూడా.
అదే వాళ్ళు మాత్రమే అదే కదా. కానీ డ్రెస్ కట్ డ్రెస్ కటింగ్ అయితే నా దగ్గరే నా నాది నచ్చేది అక్కకి.
అయితే డ్రెస్ బాగా కటింగ్ బాగుంటుంది నీ దగ్గర వచ్చేది.
పట్టు ఇంకోటి స్కూల్ ఫంక్షన్
ఆ డ్రెస్ కటింగ్ నాతోనే చేయించుకునేది అక్క.
కటింగ్ కటింగ్ బాగుంటుందని తీసుకునేది.
నువ్వు ఎట్లా మర్చిపోయావు తర్వాత?
కటింగ్ దగ్గర బాగుందని చెప్పేది.
మర్చిపోలేదే అమ్మ నేనే, కానీ తెలియాలి కదా ఇంకా.
ఇంకేంది మీరు మీకు చెప్తలేనా?
అదే హ్యాండ్ డబల్ ఫోల్డింగ్ చేసినావు బుజ్జి, కింద బాగుంది కింద.
కాదు, ఇక్కడ క్లాత్ లేదు, పైట
నిర్మల
కాదు
క్లాత్ కదా.
వనజ అదే ముక్కులు పెట్టి ముక్కులు పెట్టి కట్ చేసి కట్ చేసుకుంటుంది.
అట్లనే స్టైల్ ఉంది, కొంచెం మంచిగా వచ్చింది.
కాదు, ఇక అన్ని ఫ్రీ వీళ్ళకు, మీకు మిషన్ ఖర్చు లేదు ఇక.
ఇదిగానట్లే బోనక్కనట్లే
ఏ ఆ మిషన్ పోయేదాకానే తర్వాత ఏడు మర్చిపోతాం అవి.
కాదు జ్యోతి, బోనక్కనట్టు కుట్టుకుంది అది కానీ ముక్కలు పెట్టుకొని కట్
మొన్న
రోజు కుట్టిన కొద్దీ అవి మళ్ళీ మిస్టేక్లు పోతున్నాయి.
ఫోన్ చేసింది అది కానీ.
ఫ్రంట్ కట్ తీసేసిందట, ఫ్రంట్ కట్ తీసేసింది ఆమె ఓనా, అన్ని చేంజ్ అయిపోయింది.
ఎవరు చెప్పింది? ఫోన్ చేసింది
వీడియో కాల్ చేసింది.
అవునా?
బాగుండే ఫోన్ దాన్ని కటింగ్
కానీ భలే నైస్గా ఉండే ఆమె.
ఇప్పుడు లేదు, లేదు ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఏం లేదురా, కొంచెం లడ్డు
చేసేపు బెటర్ అది బాగుంటుండే. మా మేకప్ అని వేసుకోదు అది, మేకప్ అని వేసుకోదు.
కాదు,
ముక్కు పేరలని పూస్తుండే,
యూట్యూబ్ ఛానల్ చూస్తుందట అనేది.
ఎవరు?
ముక్కు బాగుంటది.
లడ్డుగా అయింది కొంచెము. మా ఫ్రంట్ లేదు,
పిల్లలు అంటే ఎట్లుంటారు?
హాయ్ అట చెప్పండి ఇద్దరు.
అన్ని అది చేసింది.
మనం మాట్లాడించింది, నేను మాట్లాడలేదు, అన్నయ్య మాట్లాడుతుండే.
అమ్మ నీ పన్ను ఊడిపోయిందా?
అప్పుడు హాస్పిటల్ ఉన్నప్పుడు
వాళ్ళ అబ్బాయి పెద్దోడు ఇక్కడనే ఇక్కడనే చదువుతాడు కదా.
మంచిగా అవి ఎవరైనా తాగిరా?
అప్పుడు తీద్దాం అనుకో. ఇంకా పూజ అంతా అయిపోయినాక మధ్యాహ్నం తినేసి అక్కడే భోజనాలు చేసామన్నమాట. నేను మిషన్కి వెళ్ళి వచ్చి అక్కడే తినేసి కాసేపు అట్లా అందరం చూసారు కదా. ఇంకా చాలా రోజుల తర్వాత అందరూ వచ్చారండి. ఇంకా అందరం కూర్చొని ఫ్రెండ్స్ బయట ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ వచ్చారు కదా. కాసేపు అట్లా కూర్చొని మాట్లాడుకున్నాం అనమాట. చాలాసేపు మాట్లాడుకున్నాం అందరం. నేను తిన్నది అదంతా వీడియో షూట్ చేయలేదండి, మర్చిపోయా. అంటే అది ఇది అటు ఇటు హడావిడి అయిపోయింది అనమాట. షూట్ చేయడానికి మర్చిపోయాను పొద్దున్నుంచి. అంటే ఫుడ్ బ్లాగ్ అనమాట తిన్నదంతా తర్వాత గుర్తొచ్చింది అనమాట అయిపోయిన తర్వాత. ఇంకా ఎందుకులే ఇప్పుడు అయిపోయిన తర్వాత ఏం చేస్తాను, ఇంకా కూర్చున్నాం కాసేపు అది వీడియో షూట్ చేశాను. ఇంకా లాస్ట్కి తిన్నాక కొంచెం ఎక్కువ తింటాం కదా ఇట్లాంటి ఫంక్షన్లు ఉన్నప్పుడు, అది అరిగించుకోవాలంటే ఇట్లాంటి వాకింగ్ వాకింగ్లు చేయడం ఖచ్చితంగా అండి. సో ఇంకా లావణ్య కూడా వచ్చింది కదా, అక్కడే ఉండిపోయింది. రోజు నేను లావణ్య వాకింగ్ చేస్తున్నాం, తను కాళీమందిర్ నుంచి వస్తుంది, నేను ఇక్కడ నుంచి వెళ్తాను అనమాట ఫోన్ చేశాక.
సో ఇంకా కాసేపు ఇద్దరం కలిసి వాకింగ్కి వెళ్ళిపోయాము. ఇంకా తిన్నదరగాలంటే ఇట్లా ఖచ్చితంగా వాకింగ్ కాబట్టి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అది కూడా వ్లాగ్లో ఇలా కట్ కంటిన్యూ షూట్ చేసేసాను. ఇంకా నేను లావణ్య కలిసి వెళ్తూ ఉన్నాము. సో స్టా టీఎస్పీ నుంచి నార్సింగ్ వరకు వెళ్తాం, మంచిరేవుల జంక్షన్ వరకు వెళ్తాం అనమాట డైలీ. సో ఈరోజు కూడా తను అక్కడే ఉండిపోయింది కాబట్టి ఇద్దరం కలిసి క్వార్టర్స్ నుంచి వెళ్ళిపోయామండి. సో ఇది నేనైతే ఎవ్రీడే నా రొటీన్లో ఇదొకటి ఉంటుంది వాకింగ్. ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట, బ్రేక్ ఇవ్వకుండా. సో ఇదండి ఈరోజు సమక్క సారక్క పూజ వ్లాగ్ అనమాట. సో మీకు నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా తెలిసినవి ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఇది ఫైనల్గా నా వ్లాగ్ అయితే. ఇంకా ఫుల్గా హ్యాపీగా అందరం కలిసి చాలా రోజుల తర్వాత మంచిగా ముచ్చట్లు పెట్టుకొని మంచిగా హ్యాపీగా స్పెండ్ చేసామన్నమాట. చాలా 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 రోజులే అయింది మేము ఇట్లా అందరం కలిసి అనేది. సో నేను లావణ్య రెగ్యులర్గా కలుస్తుంటాం, కానీ ఇంతకుముందు వీడియోలో జమునక్క తను బయట నుంచి వచ్చిందండి. చాలా రోజులు అయిపోయిందనమాట తనని కలిసి, వన్ ఇయర్ అయిపోయింది దాదాపుగా. సో ఇంకా ప్రియాంక, రజని మేమందరం కలిసి మాట్లాడుకొని వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.